అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు వివాహము అయిన తర్వాత సంవత్సరము రెండు సంవత్సరాల వ్యవధిలోనే సంతానము కలిగి వారు సంతోషంగా ఉంటారు. వారికి ఆ యొక్క సంతానము ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కానీ కొందరికి వివాహమైనటువంటి ఐదు లేదా పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా సంతానం అందక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ డాక్టర్ వారి దగ్గరికి వెళ్ళి వారిని సంప్రదించినా ఎటువంటి సమస్య లేదు అని చెబుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా సంతానము అందక ఎన్నో సమస్యల పాలు అవుతూ ఉంటారు. అట్టి వారు ఎవరైనా వారి యొక్క ఇద్దరి జాతకములు ఒక్కసారి జాతక పరిశీలన చేపించుకోగలిగితే, ఆ యొక్క జాతకంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గము కూడా చేపించుకోగలిగితే సంతాన ఆలస్యం అనేది లేకుండా సంతానం సకాలంలో కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. సంతానం లేమి ఎంత బాధిస్తుందో ఆ బాధను అనుభవిస్తున్న వారికి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి మీకు ఈ సమస్య ఉన్నది అనుకుంటే ఖచ్చితంగా మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూకి సంప్రదించి మీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం పొందండి. జాతకపరంగా ఏ సమస్య ఉన్నా శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తాము. అంతే, మీ యొక్క మిత్రులు కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, ఇతరులు ఎవరైనా కానీ వ్యక్తిగతంగా వారికి మంచి జరగాలని కోరుకునే ఎవరైనా కానీ వారి యొక్క జాతకము చూపించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన కొరకు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి. లేదా నందిగామ నందిగామ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఎవరైనా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి నేరుగా పరిష్కార మార్గము పొందుదాము అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించి ఒకరోజు ముందుగానే మీ యొక్క సమయము పలానా సమయంకి రాగలుగుతామని చెప్పగలిగితే ఆ సమయము మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో మీరు వస్తే ఖచ్చితంగా మీకు తగు సమయం ఇచ్చి మీకు కలుగుతున్న సమస్యలకు శాశ్వత పరిష్కార మార్గం తెలియచేయడం జరుగుతుంది.